అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు Pavan Kalyan గారు పంచాయతీ రాజ్ శాఖ, అటవీ శాఖ, పర్యావరణ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ రంగాలన్నింటికి సేవ చేస్తున్నందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు. నేల తల్లి పరిరక్షణలో మనం అందరం భాగస్వాములు అవుదాం. ఇక్కడ chebrolu క్యాంప్ ఆఫీసులో స్వామివారి విగ్రహం నిర్మాణం చేయటం అనేది, ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత, ఎందుకు ఈ విగ్రహం మనం తయారు చేయాల్సి వచ్చింది, దీని వెనక కుల వృత్తులు, చేతి వృత్తులు, గ్రామంలోనే సంపదను సృష్టించాలని, అలాంటి చేతి వృత్తులతోనే పండగ జరుపుకోవాలని, మట్టి మన సంస్కృతి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విదేశీ సంస్కృతి, మట్టిలో పవిత్రత ఉంటుంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో ఆర్భాటం ఉంటుంది. గత నలభై సంవత్సరాలుగా మన పండుగలన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోనే జరిగినాయి. చెరువు గ్రామానికి ఊపిరి. రెండో శతాబ్దం నుంచి రాజులు చెరువుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి సకాలంలో తాగునీరు, సాగునీరు అందించారు. ఇది చరిత్ర చెప్తున్నది. అలాంటి చెరువులని గత నలభై సంవత్సరాలుగా మనం వైవిధ్యాన్ని, జల వనరులని, భూగర్భ జలాలని అన్నిటినీ మనం కోల్పోయాం. ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ గ్రామానికి, చెరువులకి, ఈ నేల తల్లికి, ఒక రకంగా చెప్పాలంటే పంచభూతాలకి మళ్ళీ ఊపిరి పోసుకుంటుంది. ఈ తరహా ప్రయత్నం ఒక నమూనా రాష్ట్రం మొత్తం జరగాలని దానికి కేంద్రంగా pitapuram లో ఈ పని ప్రారంభించాం. ఇది బెంగాలీ కళాకారులు తయారు చేస్తున్నారు ఈ విగ్రహాలన్నీ. ఇది స్థానిక కుమ్మరులకి నేర్పించాలని, మన pitapuram లో ఉన్న కుమ్మరులకి, మన రాష్ట్రంలో ఉన్న కుమ్మరులకి ఈ విద్యని మనం నేర్పించడానికి ఆయన్ని అనుమతి కోరాను. దానికి ఒక నమూనాగా ఈ సంవత్సరం సమయాభావం వల్ల నూట ముప్పై విగ్రహాలు ఇవన్నీ రెడీ చేశాము. ఒక pitapuram లోనే పన్నెండు వందల విగ్రహాలు పూజలు అందుకుంటున్నాయి. మరి రాష్ట్రం మొత్తం ఎన్నుంటే చూడండి. దీనికి సంబంధించి ఎవరైతే ఈ విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తున్నారో వాళ్ళంతా కూడా మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కాదు, మట్టితో చేసేవాళ్ళు కాదు. పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు వ్యాపారం జరుగుతుంది. ఇది మన కుమ్మర్ల సోదరులకి, గౌడ సంఘాలకి, అలాగే మేదర్లు దీంట్లో భాగస్వాములయ్యారు. వీళ్ళకి జరగాలని దీనికి సంబంధించిన శిక్షణ రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితికి ఈ సంవత్సరం డిసెంబర్లోనే శిక్షణ ప్రారంభించాలని, దీనికి ఒక వర్క్షాపు నిర్మాణం జరగాలని pitapuram లో. అలా జరిగితే దేశవ్యాప్తంగా ఎవరైనా ఆసక్తి ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైనా సరే ఈ ఈ విగ్రహం నేర్చుకోవచ్చు. అలాగే మన రాష్ట్రంలో అందరికీ సప్లై చేసేంతగా కుమ్మర్లు ఎదగాలని ఆ ఒక్క ఉద్దేశంతో ఈ సంవత్సరం ఒక నూట ముప్పై విగ్రహాలు సమయభావం వల్ల తయారు చేయగలిగాము. దీంట్లో ఏదైతే ఈ విగ్రహం తయారు చేశామో విగ్రహానికి వాడిన ప్రతి వస్తువు మీ ఎదురుగా చూపించడానికి ఇలా తయారు చేశాము, ఇలా ఉంచాము. ప్రాథమికంగా ఈ ఈ ఎదురు అనేది వెదురు, సర్వి అన్నీ కూడా గ్రామంలో ఉన్న వస్తువులే. గడ్డి, ఇది జలవనరులకి, భూగర్భ జలాలకి, జీవరాశులకి, జీవ వైవిధ్యానికి ఎక్కడా కూడా హాని చేయదు. ఇది ప్రాథమికంగా ఈ ఈ షేప్ తీసుకొస్తారు. తర్వాత మన స్థానిక మట్టిని తీసుకొచ్చి ఒక లేయర్ ఇలా చేస్తారు. మూడోది వచ్చేసేసరికి ఈ మట్టి స్థానిక మట్టితో పాటు గోమయము, గంగ మట్టి తీసుకొచ్చి ఈ విధంగా తయారు చేస్తారు. దీంట్లో కుమ్మర్లు ఉన్నారు, మేదర్లు ఉన్నారు, నేత కార్మికులు ఉన్నారు. వీళ్ళకి ఉపాధి చూపించడమే అసలైన పండగ. Pavan kalyan గారిని ఎవరైతే అభిమానిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఈ తరహాలో పండగలు జరుపుకుంటే మళ్ళీ పురాతనమైన మన విద్య, మన చేతి వృత్తులు మళ్ళీ గ్రామానికి యువకులు రావటం అనేది జరుగుద్ది. దీనికి మనం శిక్షణా తరగతులు జరిగితేనే ఇదంతా జరుగుద్ది అనేది. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా బెంగాలీ కళాకారులు చేస్తారు. మన స్థానిక కుమ్మర్లకి ఇది నేర్పించాలనేది ఉద్దేశం. ఇది డిసెంబర్లో ప్రయత్నం చేద్దామన్నారు వర్క్షాప్ పెట్టి వచ్చే సంవత్సరం కోసం. అలాగే ఇది ఈ నిర్మాణం చేసిన దాంట్లో ఈ అలంకరణకి సంబంధించిన వరి తోరణాలు అన్నీ కూడా కర్ణాటక వాళ్ళు మనకి సప్లై చేశారు, తమిళనాడు వాళ్ళు సప్లై చేశారు. శ్రీకాకుళంలో ఒకే ఒక మాస్టర్ ఉన్నారు ఈ తయారు చేసేవాళ్ళు, ఆయన కూడా శిక్షణ ఇస్తున్నారు. ఇలా ఆదాయం పెంచుకోవచ్చు. ఇది ఐదు వందల రూపాయలు ఒక్కొక్క తోరణం, అంటే ఒక రెండు కేజీల వరి వడ్లతో మనం ఐదు వందలు సంపాదించుకోవచ్చు. ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా మహిళలకి ఇది కూడా మన శిక్షణా తరగతులు ఇస్తే శుభకార్యాల్లో, పెళ్ళిళ్ళలో, పేరంటాల్లో, పండుగలకి ఇలా ఈ సృజనతో తయారైన వస్తువు ఇది. ఇలాంటివి శిక్షణా తరగతులు ఒకటాకి ఒక వర్క్షాప్ అనేది మన pitapuram బ్రాండ్తో కూడా తయారైతే దేశంలో ఉన్న కళాకారులందరినీ తీసుకొచ్చి ఈ శిక్షణ ఇప్పించడానికి మేము ఐదు సంవత్సరాలు సమయం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే లోపల స్వామివారికి వాడిన వస్తువులు ఇవన్నీ కూడా శ్రీ సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయంలో పండించిన వస్తువులతోనే జరగాలి. ఇక్కడ నూనె కూడా కుమ్మర్లు తయారు చేసిన ప్రమిది, నూనె కూడా ఎద్దు గానుగలు తీసింది. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల ఎద్దు గానుగలు ఉన్నాయి. ఈ వీడియో ఆ చివరిలో వీళ్ళందరి నెంబర్లు దాంట్లో ఇవ్వడం జరుగుతుంది. ఎస్పీకే పద్ధతిలో సుభాష్ పాలేకర్ కృషిలో పండించిన బియ్యము, బెల్లము, నువ్వుల నూనె ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో దగ్గర మీరు తీసుకుని వాళ్ళ దగ్గర గ్రామానికి మళ్ళీ డబ్బులు రావాలి. గ్రామం డబ్బులు గ్రామంలోనే ఉండాలి, నగరాల డబ్బులు గ్రామానికి రావాలి. ఈ విధంగా మనం చేస్తే యువకులు మళ్ళీ గ్రామాల్లోకి రావటం అనేది జరుగుద్ది. ఇప్పుడు ఏ ఊర్లో కూడా గ్రామంలో యువకులు అంతగా లేరు. ఈయన తీసుకున్న శాఖలన్నీ కూడా మన భారతదేశం యొక్క సంస్కృతిని, జీవ వైవిధ్యాన్ని, భూతాపాన్ని తగ్గించటానికి తీసుకున్నవి. ఆయన మనసు ఎలాంటిది అంటే ఆయన తీసుకున్న శాఖలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి చేతి సంచితో బజారుకు వెళదాం అనే నిదానం స్వామివారితోనే మొదలు పెడతానికి స్వామివారు కూడా ఒక చేతి సంచి పట్టుకుని పైనుంచి కిందకు వచ్చినట్టుగా మేము అక్కడ తయారు చేశాము. ఇది పిల్లల ద్వారా పెద్దలకి తెలియజేయాలని, ఇంటి నుంచే ఇది మొదలవ్వాలని. ఈ చేతి సంచి అలవాటు మనం బయటికి వెళుతున్నప్పుడు చెప్పులు ఎక్కడైతే ఇడుస్తామో ఆ చెప్పులకు పైనే మనం ఈ ఈ చేతి సంచిని మనం గుర్తుగా పెట్టుకుంటే బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోవడం మర్చిపోం కాబట్టి బట్ట సంచి కూడా మర్చిపోం. ఇలా మనం పిల్లల ద్వారా పేరెంట్స్ చెప్పాలని, స్కూల్స్ ద్వారా చెప్పాలనేది. ఎందుకంటే జాతికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు జపాన్ కానీ, జర్మనీ కానీ, సింగపూర్ కానీ చిన్నపిల్లల ద్వారా ఈ విషయాలు బయటకు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఒక రోజున ఒక భాగ్యనగరంలోనే నాలుగు వేల టన్నుల చెత్తను ప్రొడ్యూస్ చేస్తున్నాం. అరవై లక్షల మంది జనాభాకి నాలుగు వేల టన్నులు తీస్తున్నాం చెత్తని. ఈ ఇదంతా కూడా ప్రతి గ్రామంలోకి వచ్చేసింది పాలిథిన్ క్యారీ బ్యాగ్. ఒక్కరోజు బతకటానికి మనం వివిధ సందర్భాల్లో రెండు మూడు పాలిథిన్ క్యారీ బ్యాగులు వాడుతున్నాము. అంటే సంవత్సరానికి సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి బ్యాగులు వాడుతున్నారు వివిధ సందర్భాల్లో. మరి ఒక్క బ్యాగ్ భూమిలో కరగటానికి వెయ్యి సంవత్సరాలు పడుతుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. మరి మనం వాడిన క్యారీ బ్యాగు ఐదు వందల ఏళ్ళ నుంచి వెయ్యి సంవత్సరాలు భూమిని బాధ పెడుతుంది. నేల పొరల్ని నిస్సారంగా మారుస్తుంది. వర్షపు నీళ్ళని భూమిలో ఇంకనివ్వకుండా చేస్తుంది. ఇది మట్టిలో కరగదు, నీటిలో కుళ్ళదు, నిప్పంటిస్తే విషవాయువులు పుడతాయి. ఇంత ప్రమాదకరమైన అయిన వస్తువు మనము ఈ పండగ నుంచి, ఈ రోజు నుంచి సున్నితంగా తిరస్కరించాలి. ఈ టాపీ మేస్త్రి ఎవరు తయారు చేశారు?
ఈ కొబ్బరి ఆకులు అల్లిన వాళ్ళు ఎవరు? మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఎంతమంది ఉంటే అంతమంది రైతుల number back to root Srinivas Reddy గారు ఛానల్ ద్వారా దీన్ని ప్రచారం ప్రచారం చేస్తున్నాము. అందరి వివరాలు అంటే దేశీయ ఆవు పాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, స్వామివారికి పాయసం అంటే ఈ సంస్కృతి ఈ ఈ సంవత్సరం నుంచి మొదలైతే రెండు మూడేళ్లకు ఐదేళ్లకు ఒక రూపం చేల్చుకుంటుంది. తిరుమల స్వామివారికి కూడా మనం పదేళ్ల క్రితం అనుకున్నది మూడున్నర సంవత్సరాల క్రితం మనం చేయగలిగాం. స్వామివారికి నిత్యం ఇప్పుడు నైవేద్యం వెళ్తుంది. అదే తరహాలో మనం మళ్ళీ ప్రతి గ్రామంలో, పిఠాపురంలోనే కాదు రాష్ట్రం మొత్తం కూడా ఇలా మట్టి విగ్రహాలతోనే పూజలు అందుకోవాలి. దానికి నాంది మన pitapuram నుంచి మొదలవుతుంది. దీన్ని ఇంతగా అవకాశం ఇచ్చిన pavan kalyan గారికి, ఆయన సిబ్బందికి, అలాగే chebrolu లో ఈ క్యాంపు కార్యాలయంలో ఉన్న నాగేశ్వరరావు గారికి, అలాగే కిషోర్ గారికి, వాళ్ళ సిబ్బంది అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు. రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితికి గాను ఈ సంవత్సరం డిసెంబర్లో వర్క్షాపు, శాశ్వతమైన వర్క్షాపు, తాత్కాలికమైనది కాదు, శాశ్వతంగా అంటే నిత్యం ఈ వర్క్షాప్ నడవటానికి pavan kalyan గారిని ఒక రెండు ఎకరాల భూమిని దీనికి అడగటం జరిగింది. ఆయన చేద్దామనే మాట చెప్పడం జరిగింది. ఒక కుమ్మరి అనేవాడు ఎంత గొప్పవాడంటే మనకి ఆయన వస్తువులు వాడుతున్నంత కాలం ఇళ్లల్లో ఎవరికి ఎసిడిక్ ప్రాబ్లం లేదు, గ్యాస్ ప్రాబ్లం లేదు, అజీర్తి ప్రాబ్లం లేదు. ఇవన్నిటి కారణం మనం వాడే మెటల్, అల్యూమినియం పాత్రలో సులువుగా పని అవుతుందని వండుకోవటం, కడుక్కోవటానికి చూస్తున్నాం. కానీ మట్టితో వంట వండుకున్న వాళ్ళకి గ్యాసు రాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆల్కలైన్ ఫుడ్. ఇది మనం ఎల్పిజి స్టవ్ మీద ఉండదు అని అపోహ, పగిలిపోద్దని, క్లీనింగ్ కష్టమని రకరకాల సాకులతో మనం కుమ్మరి సోదరుల్ని, వాళ్ళ వృత్తిని, వాళ్ళ వస్తువుల్ని దూరం చేసుకున్నాం. కుమ్మరి ఎంత పటిష్టంగా ఉంటే మన దేశం అంత పటిష్టంగా ఉంటుంది ఆరోగ్యపరంగా. అందుకనే ఇది ఆదరించాలి. ఇది మన ఈ వినాయక చవితి నుంచి ఇంట్లో మనం ఈ వస్తువులు వాడుకోవడం చేయాలి. ఎక్కడ లేడు చెప్పండి మన కుమ్మరి. మనకి రైతుకి ఈ వస్తువులన్నీ తయారు చేసే విషయంలో అన్ని కుల వృత్తులు తీసుకొచ్చి రైతుకి అన్నీ ఆదరి ఇచ్చేవి. రైతు పంట అయ్యంగానే ఎవళ్ళకు ధాన్యపు రాశి వాళ్ళది, చాకలికి, మంగలికి, కుమ్మరికి, కమ్మరికి అన్నీ పోసిన తర్వాత ఆయన ఇంటికి పట్టుకెళ్ళేవాడు. సంవత్సరం మొత్తం ఆయన అవసరాలు, రైతు అవసరాలు తీర్చడానికి ఈ కుల వృత్తులన్నీ భారతదేశంలో ఉన్నాయి. ఆ కుల వృత్తుల ఆకలి తీర్చడానికి రైతున్నాడు. ఇది భారతదేశం. మట్టి గణేష్ని కూడా వాడట్లేదు, ఆ ప్లేస్లో ప్లాస్టర్ ప్యారిస్ వచ్చింది. మళ్ళీ మళ్ళీ పాత రోజులు, ఆ పాత వైభవం రావటానికి ఈయన ద్వారా అది న్యాయం జరుగుద్దనే దానికి ఐదు సంవత్సరాలు పూర్తి సమయాన్ని నేను ప్రతి నెల ఇక్కడికి రావటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆయనకి దీన్ని నేను చెప్పడం జరిగింది. నాకు ఆయనకి పన్నెండు సంవత్సరాల నుంచి పరిచయాలు, సంబంధాలు ఉన్నాయి. ఇంకా ఈ వినాయక చవితితో ఈ పని మొదలుపెట్టాం. రాబోయే రోజుల్లో చేయాల్సింది ఇక్కడ మాగాణుల్ని లో వరిని తగ్గించి మెట్ట భూములు తయారు చేసి ఎకరంలో మూడు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షలు, మినిమం మూడు లక్షలు మొదటి సంవత్సరమే చూపిస్తాను నేను. దీనికి కూడా ఆదర్శవంతంగా ఒకటి తయారు చేయటానికి కూడా మూడు ఎకరాల భూమిని తీసుకున్నారు, ఇక్కడ చేద్దామని ఆయన చెప్పడం జరిగింది. ఇది రుజువు చేసిన తర్వాత అక్కడ పండిన పంటలు, అక్కడ సాయిల యొక్క హెల్త్, తిన్న తర్వాత మనుషుల యొక్క మానసిక ఆరోగ్య పరిస్థితులు ఎలా మెరుగుపడినాయి అనేది, ఆర్థికంగా ఎంత మెరుగు అయింది రైతుకి అనేది అన్నీ చూపించిన తర్వాత దీన్ని అధికారికంగా మీరు రెండు మూడు నాలుగు సంవత్సరాల్లో ప్రచారం చేస్తే మళ్ళీ గ్రామంలోకి యువకులు వస్తారు. ఇది కేవలం మట్టి విగ్రహాలతో ఈ పని మొదలుపెట్టాము. ఇంకా ఇలాంటి పనులు చేయటానికి చాలా విషయాలు, చాలా పని ఉన్నది ఈ భూమి మీద చేయటానికి. ఆయన వస్తాం వల్లే ఇవన్నీ చేయగలుగుతాం నమ్మకం మాకు అందరికీ ఉన్నది. pitapuram అనేది ఒక బ్రాండ్. అంటే ఇది ఇక్కడ ఏమి జరగబోతుంది భవిష్యత్తులో అంటే, ఇలా సుభాష్ పాలేకర్ కృషిలో చేసిన పంటలని ఒక బ్రాండ్ తయారు చేసి మూడు పూట్ల కావాల్సినవి ఆహారానికి సంబంధించిన ఏ విషం వస్తువు ఇంటిలో రాకుండా స్థానిక రైతులతోనే పండించి అవి ఇక్కడే బ్రాండ్ క్రియేట్ చేసి అందరికీ అందుబాటులో పెట్టాలి. ఇలా దాని ద్వారా గోవులు, గో సంతతిలు కూడా పెరుగుతాయి. మళ్ళీ ఎద్దు సేద్యాలు రావాలి. ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో కేవలం మట్టి విగ్రహాలే కాదు, ఎద్దు సేద్యాలు నేర్పించడానికి ఎవరైతే అంతరించిపోతుందో ఆ కళ వాళ్ళని కూడా తీసుకొస్తాం. ముక్కుతాడు వేసే వాళ్ళకి నేర్పిస్తాం. ఇలా ప్రతిదీ కూడా గ్రామంలో ఒకప్పుడు ఏ కల్చర్ ఉందో ఆ రెండు ఎకరాల వర్క్షాప్లో నిత్యం శిక్షణా తరగతులు జరుగుతాయి. పంటలు పండించడంతో పాటు వంటలు ఎలా వండుకోవాలి, ఎప్పుడు ఎలా నమలాలి, రాజీవ్ దీక్షిత్ గారి స్పీచెస్ అన్నీ కూడా నిరంతరం నిత్యం క్లాసులు. దేశం మొత్తం ఉన్న యాక్టివిస్టులు, విత్తనం మీద పనిచేసేవాళ్ళు, ఆరోగ్యం మీద పనిచేసేవాళ్ళు, వంటల మీద పనిచేసే వాళ్ళతో రకరకాల కార్యక్రమాలతో ఐదు సంవత్సరాల సమయం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా మనకి వినాయక చవితి నెల నెల నాలుగు రోజులు ఉన్నది, ముప్పై నాలుగు రోజులు ఉంది. ఇక్కడ స్వామివారికి అలంకరణ చేసిన దాంట్లో ఈ ఖాదీ వస్త్రం అనేది మెట్పల్లి, కరీంనగర్ జిల్లా, తెలంగాణ నుంచి గత పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళే ఇస్తున్నారు మనకి. అలాగే ఈ నమూనా ఇలా ఉండాలి, ఆయన్ని అభిమానించే అభిమానులందరూ కూడా మట్టి విగ్రహంతోనే అలంకరణ ఎలా చేసుకోవాలి అనేది చూపించటానికి పండగకి ఇన్ని రోజుల ముందు చేయడం జరిగింది. అందుకనే ఇక్కడ మేము దీపారాధన పూజ ఏమి చేయట్లేదు. ఇది Pavan kalyan గారు వచ్చి మాత్రమే చేయాలి. ఇలా చేసి ఇలా చూపించాము. ఈ సుభాష్ పాలేకర్ గారి పద్ధతిలో పండించిన పళ్ళు, కొబ్బరికాయలు, తమలపాకులు, ఇలా స్థానికంగా ఉన్న రైతులందరినీ కూడా మీకు నెంబర్లు ఇవ్వటం జరుగుతుంది. ఈ తరహాగా మీరు చేసుకోవాలని చెప్పటానికి ఒక ముప్పై నాలుగు రోజుల ముందుగానే ఇది నిర్మాణం చేసి చూపించడానికి తయారు చేశాము. ఒక తాడి చెట్టు ఐదు వందల రూపాయలకి అమ్మేస్తున్నారు. అదే మనం ఆ గౌడ కులస్తులకి ఇది తయారు చేయమని మేదర వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఒక్కొక్క తాటి ఆకుతో తయారు చేసిన గొడుగు రెండు వందల యాభై రూపాయలు. సంవత్సరానికి పన్నెండు ఆకులు వస్తుంది ఒక చెట్టు నుంచి. అంటే రెండు ఆకులతో ఒక గొడుగు అవుతుంది. అంటే దీన్ని బట్టి మనకి ఒక సంవత్సరం ఎంత ఆదాయం వస్తుంది అంటే సుమారుగా మనకి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు ఈ విధంగా ఆదాయం వస్తుంది ఒక తాటి చెట్టు నుంచి. ఇంకా తాటి కమ్మతో మంచాలు తయారు చేయటానికి ముత్యపాండ్యంతో కూడా మాట్లాడటం జరిగింది. మొన్న సింహాచలానికి కూడా సభల కార్యక్రమంలో ఆయన పిలవటం జరిగింది. ఆ మంచము పదహారు వేల రూపాయలు ఒక మంచం, నలభై సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు. తాటి కమ్మతో మంచం తయారు చేస్తారు ఆ నారతో. ఈ వినాయకుడి విగ్రహం పందిరిలో ఇసుమంతైనా ఎక్కడ ప్లాస్టిక్ కానీ, సింథటిక్ కానీ, మెటల్ కానీ, సిమెంట్ కానీ, అంటే భూమికి నష్టం చేసే వస్తువు ఏదీ లేకుండా ఇవన్నీ కూడా గ్రామంలో ఉన్న కళాకారులు తయారు చేసిన వస్తువులు. అలాగే సుభాష్ పాలేకర్ గారు పద్ధతిలో పండించిన రైతు వస్తువులే తప్ప ఇంకా దీంట్లో ఎక్కడా కూడా ఇసుమంత భూమికి, మట్టికి, మట్టి కణాలకి హాని చేసే వస్తువు ఎక్కడా లేదు. ఆయన అభిమానించే యువకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అచ్చం ఇలాగే వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఇలా పండుగలు చేసుకుంటే ఈ ప్రకృతి దేవుడు అందరినీ దీవిస్తాడనేది మంచి జరుగుద్దని కోరుకుంటున్నాం. మీకు స్థానికంగా ఉన్న కళాకారులతో ఇలా రాయించండి ఎక్కడైనా సరే, మండపాల చుట్టూ కూడా స్వతంత్ర ఉద్యమం సమయంలో బాలగంగాధర్ తిలక్ గారు అందరినీ ఒక వేదిక మీద తీసుకురావటానికి ఈ సామూహికమైన పండగల గురించి ఆయన చైతన్యం తీసుకురావటానికి ఈ వినాయక ఉత్సవాలని రోడ్ల మీద చేసుకోవటానికి తయారు చేసిన పండగ ఇది. మళ్ళీ అదే తరహాలో Pavan kalyan గారు పర్యావరణానికి మళ్ళీ మేలు జరగాలి అనే దాంట్లో ఈ ఉద్యమాన్ని అదే స్ఫూర్తితో మట్టి విగ్రహాలతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకుండా, అలాగే ఫ్లెక్సీ బ్యానర్లు వాడి పూజలు చేసుకోకుండా, మీకు ఇలా ఏమైనా సందేశం ఇవ్వాలంటే కళాకారులతో బట్ట మీదే రాసిన బ్యానర్లు మీరు పెట్టుకోవాలి. ఇలా ప్రతి క్షణం ప్రతి వస్తువు గురించి ఇది భూమికి నష్టం చేస్తుందా మేలు చేస్తుందా అనేది ఆలోచన చూసి మరీ మీరు ఈ పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన Pavan kalyan గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు.